చూడండి ఎంత బాగుందంటే net, ఎన్ని 12 మీటర్స్ అంటే ఏందండి, ఎంత హ్యాపీగా ఎంత మంచి dress మనం డిజైన్ చేసుకోవచ్చు కదా. అస్సలాము అలైకుం, hi everyone, welcome to 4Shaiksfamily. Meeshoలో నేను ఒక dress కోసం ఆర్డర్ పెట్టాను. ఏందబ్బా అని చూస్తున్నారు కదా, చెప్తున్నా ఒక్క నిమిషం. net ఫ్యాబ్రిక్తో Western వేర్ dress నేను స్టిచ్చింగ్ చేయబోతున్నాను. ఎందుకంటే నేను చాలా రోజుల ముందు ఒక కోట్ తీసుకున్నా, అది కూడా చూపిస్తాను ఉండండి. దానిపైన నేను ఒక రెడీమేడ్ కోసం చాలా చోటు తిరిగాను, కానీ ఉన్నాయి కానీ మంచి ఫ్రిల్ ఎక్కువ రావాలి అని చెప్తే ఎక్కడా దొరకలేదు. అలా నేను Meeshoలో చూద్దామని చెప్పేసి స్క్రోల్ చేస్తూ ఉంటే 12 మీటర్స్ net, 3 మీటర్స్ శాటిను మనకు 500 రూపాయలే వస్తుంది. ఒరే ఇంత తక్కువ ప్రైజా, అవునా నిజంగా అనుకున్నా. ఏంటంటే అంత తక్కువ ప్రైస్లో మంచి Western dress అయితే మనం స్టిచ్చింగ్ చేద్దాం అని చెప్పేసి నేను ఫైనల్గా డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే మనం బయట స్టిచ్చింగ్ చేయించాలన్నా ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి dress వస్తుంది కదా నిజంగా. అలా నేను చూడంగానే ఇంకా ఆర్డర్ పెట్టేశానండి. మీకు కావాలంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడీలో వెళ్ళండి, ఆ లింక్ మీకు స్టోరీలో వేస్తాను, అక్కడి నుంచి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ ఫ్రెండ్స్. అసలు ఆ క్వాలిటీ విషయానికి వస్తే ఇంత బాగుంది ఏంటంటే 500 లోపల సాటిను విత్ net 12 మీటర్స్ ఏంది, నాకైతే ఆశ్చర్యం వేసింది. సరే అబ్బా ఎలాగైతే ఏవి మనకు వచ్చేసింది కదా Western dress, ఇంకా హ్యాపీగా స్టిచ్చింగ్ చేద్దామని చెప్పేసి ఫైనల్గా డిసైడ్ అయిపోయాను. ఇంకా net చూస్తే ఆహా ఆ కలరు అది చూస్తుంటే ఎప్పుడెప్పుడు నేను స్టిచ్చింగ్ చేసేయాలి, కటింగ్ చేసి అనిపిస్తుంది. కానీ నేను తొందరగా dress స్టిచ్చింగ్ చేసిన వీడియో నెక్స్ట్ బ్లాగ్లో వేస్తాను, వెయిట్ చేయండి ఫ్రెండ్స్. దీంట్లో మాత్రం నేను అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నా Fabric ఎలా ఉంది ఏంది, ఎందుకంటే మీరు తొందరగా పర్చేస్ చేసుకుంటారు కదా, అందుకని చెప్పేసి నేను తొందరగా వీడియో వేస్తున్నాను. ఇంకా నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత వేస్తే మీకు లేట్ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందంటే net, ఎన్ని 12 మీటర్స్ అంటే ఏందండి, ఎంత హ్యాపీగా ఎంత మంచి dress మనం డిజైన్ చేసుకోవచ్చు కదా. అసలు ఆ కోట్ పైన నాకు ఎప్పటి నుంచో ఏది తీసుకోవాలా ఏది తీసుకోవాలా అని నేను ఆలోచిస్తానే ఉన్నాను. ఒకేసారిగా ఆ కోటు చూడగానే నాకెందుకో దాంట్లో బేబీ Pink కలర్ ఉంది కదా, బయట ఊర్లో తీసుకున్నా. మీరు కూడా ఎక్కడైనా వెళ్తే ఇలాంటి కోట్ తీసుకొని చక్కగా Meeshoలో హ్యాపీగా పర్చేస్ చేసుకొని Western dress అయితే రెడీ చేసుకోవచ్చు, డిజైన్ చేసుకోవచ్చు. చూడండి ఎలా ఉందో, వెల్వెట్ వచ్చేసి సాఫ్ట్గా ఉంది ఫ్రెండ్స్. అదైతే చాలా బాగా నచ్చింది నాకు. సరే అని చెప్పేసి ఇంకా ఫైనల్గా డిసైడ్ అయ్యాను. ఇంకా మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఉంది దాంట్లో Meeshoలో, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఇన్ని రోజుల తర్వాత ఫైనల్గా ఈ కోట్ పైన Western dress అయితే సెలెక్ట్ చేసేసాను. ఇంకా అసలు ఆ Fabric చూస్తుంటే ఆ net ఎప్పుడెప్పుడు నేను కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయాలా అనిపిస్తుంది. చూడండి మీకు ఒకసారి కోటు వేసి చూపిస్తాను, సెట్ అయిందో లేదో చూడండి ఎలా ఉందో. ఒకవేళ దీనికి సెట్ అవ్వకపోతే సెట్ అయిందా ఈ కలర్ బాగుందా అని నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా తొందరగా వెళ్ళి నేను స్టిచ్చింగ్ చేయాలని అనిపిస్తుంది దీన్ని చూస్తుంటే మాత్రం. చూడండి ఎలా ఉందో, ఇలా ఫ్రిల్ వచ్చేటట్టు నేను ఐడియా చేస్తున్నాను, ఇలా మనకి బాగుంటుంది అని చెప్పేసి ఒకసారి వేసి చూపిద్దామని చెప్పేసి ఫైనల్గా.
ఈ Fabric, ఈ కలర్ చూస్తుంటే ఇంకా ఆగడం నా వల్ల అయితే కాదండి. ఇంకా నేను స్టిచ్చింగ్ మొదలు పెట్టేస్తున్నా కటింగ్ చేసుకొని. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఈ కలర్ ఎలా ఉందో మీరు తప్పకుండా నాకు కామెంట్ పెట్టండి.